హాయ్ అండి, మా పిన్ని చాలా డిఫరెంట్గా సింపుల్గా ఈజీగా అయిపోయేలాగా రొయ్యల ఫ్రై అయితే చేస్తుందండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ ప్రాసెస్ మాత్రం చాలా ఈజీ అండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. దీనికోసం ఐదు మీడియం సైజ్ ఆనియన్, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలండి. అలానే అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం రొయ్యలు అనేవి యాడ్ చేసుకోవాలి కదా, వాటర్ అంతా పోయేంత వరకు రొయ్యలు ఉడికించుకోవాలి. మేము ఒక కేజీ వరకు రొయ్యలు తీసుకున్నాము. దానికి పైన నరం తీసేసి నీట్గా వాష్ చేసుకోవాలండి. అప్పుడే రొయ్యలు మనకి ఇసుకలాగా లేకుండా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రొయ్యల్లో మనం కంప్లీట్గా వాటర్ అంతా ఎగిరే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, మనకి రొయ్యల్లో నుంచి వాటర్ అనేది ఎలా వస్తుందో. కంప్లీట్గా మనకి రొయ్యలు అనేది డీప్ ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. కంప్లీట్గా మనకి రొయ్యల్లోని వాటర్ అంతా ఎగిరిపోయింది కదండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలానే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఈ రొయ్యల ఫ్రై ఒక్కొక్కరు డిఫరెంట్ స్టైల్లో చేస్తుంటారండి. కొంతమంది ఆనియన్ అనేది మిక్సీ వేసేస్తారు, అలానే ఆ ఫ్రైలో కొంచెం చింతపండు పులుపు కూడా యాడ్ చేస్తారు. కానీ మా పిన్ని అలా కాదండి, డిఫరెంట్గా చేస్తుంది. ఓన్లీ ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే యూస్ చేస్తుంది. చూసారు కదండి, మనకు ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే one and half tea spoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాము. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో మీరు కారానికి తగ్గట్టుగా కారం వేసుకోండి. మీరు మరీ కారం తింటే అందులో త్రీ టీ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. మేమైతే ఒక టూ టీ స్పూన్స్ వరకే కారం వేసుకుంటున్నాము. ఇలానే అందులో మన టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకోండి. ఆల్రెడీ రొయ్యల్లో కూడా వేసుకున్నాం కదా, ఆ సాల్ట్ సరిపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న రొయ్యలను కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, రొయ్యలు కూడా వేసుకున్నాం కదా. ఇవి కూడా కంప్లీట్గా మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ఉప్పు కారం అనేవి బాగా పడతాయి. మేమైతే ఇందులో ఇంకా ఎలాంటి మసాలాలు కూడా యాడ్ చేయలేదండి. మా పిన్ని చాలా సింపుల్గా చేశారు కదా. మీకు కూడా ఈ రెసిపీ నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్ట్ అయిన Prawn Fry రొయ్యల వేపుడు రెడీ అయిపోతుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఈ రొయ్యల ఫ్రైకి చాలా పెద్ద ఫ్యాన్ అయిపోతారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.